మిత్రులంతా కూడాను, సార్ మీరు అన్నీ కర్రసాము, గుర్రపు స్వారీ, కత్తిసాము ఇవన్నీ వీడియోలు పెడుతున్నారు, తమాషా తమాషా వీడియోలు పెడుతున్నారు అంటే నేను అంటాను, సార్ వీడియోలు పెడతాను సరే, దాంతోపాటు మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటాను. ఉట్టిగా మంచి విషయాలు చెప్తే ఎవరు చూడరు, ఇలాంటివి పెడితే కొంచెం కుతూహలం కొద్దీ అన్నీ తిరిగేస్తారు అని చేస్తున్నాను. ఏదో సమాజానికి ఎంతో కొంత మేలు జరిగే విధంగా ఆలోచిస్తున్నాను. నా వీడియోల వల్ల ఎవరికి నష్టం లేదు కదా. అయితే నా నన్ను ఫాలో అయ్యే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు చూసి కొంచెం మంచి చెడు ఏంటో నా అనుభవసారం కొంచెం వాళ్ళకి చెప్తూ ఉంటాను. అంతేగాని దానివల్ల ఎవరికి నష్టం లేదు, ఎంతో కొంత లాభం అయితే ఉంటుంది సమాజానికి. నా ప్రయత్నం నేను చేస్తున్నాను అంతే. నా వయసు యాభై ఐదు అయినా కానీ కొంచెం మంచి మాటలు చెప్పే ఉద్దేశంతోనే నా ఛానల్ పెట్టాను. మధ్య మధ్యలో ఇవన్నీ వీడియోస్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఫాలోవర్స్ చూస్తూ ఉంటారు. చూసిన దాని మీద మధ్య మధ్యలో ఇవి కూడా పెడుతూ ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఏం పెట్టారో మాస్టర్ చూద్దామని ఉత్సాహంతో చూస్తూ ఉంటారు. అదన్నమాట, అదే నా మనోగతం.